నమస్తే స్పిరిచువల్ మోటివేషన్ ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్ కి కాంటాక్ట్ చేయండి నమస్తే వెల్కమ్ టు ఆర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడతారు నమస్తే అక్క నమస్తే పద్మిని అక్క ఆ ఈ పుష్యమాసం ప్రారంభం కాబోతోంది రేపు పన్నెండవ తారీఖు నుంచి పుష్యమాసం ప్రారంభం కాబోతోంది పన్నెండవ తారీఖు శుక్రవారం అలాగే పదమూడవ తారీఖు శనివారం ఆబ్వియస్ గా శనివారం శ్రవణ నక్షత్రం వస్తోంది వెంకటేశ్వరుడు చెప్పండ శనివారం శ్రవణా నక్షత్రం డెఫినెట్ గా సర్వార్థ సిద్ధి యోగం ఉండేటటువంటి రోజు ఆ ఒకసారి కూడా మనం మాట్లాడుకున్నట్టున్నాం కదా శ్రవణ శ్రవణ నక్షత్రం చెప్పా ఏం చేయాలి గుర్తు తప్పకుండా చెప్తాను ఈసారి ఎలా చేసుకోవచ్చు అందున ఇది పుష్యమాసంలో వస్తుంది కాబట్టి చెప్పండ శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామిది కలియుగ దైవం అని మన అందరికీ తెలిసిన విషయమే అలాగే చాలా తొందరగా కూడా మొక్కు అనేది తీరాలి అంటే మాత్రం వెంకటేశ్వర స్వామి అని అంటే నీకు ఇది చేస్తాను స్వామి అని రెండు చేతులైతే దండం పెడితే మన పనైపోయి వెంటనే ఆ మొక్కు ఎప్పుడు తీరుస్తామా అన్నట్టుగా ఉంటుంది ఆయన కరుణ అని నాకు అనిపిస్తుంది అంటే మొక్కు తీరిస్తేనే ఆయనకి అని అనేది కాదు మొక్కు తీరిస్తే వెంటనే ప్రకృతి కూడా మనకి ఫలం అందిస్తుంది అనేది మనం అందరం అర్థం చేసుకోవాల్సిన విషయం అనమాట ఏదో మనం స్వామికి చేస్తే స్వామికి అని కాదు అయ్యో స్వామికి చేశారు అని చెప్పి ప్రకృతి సంతోషిస్తుంది అందులో నేను చాలా నమ్మేది ఏంటంటే వెంకటేశ్వర స్వామి మాడవీధుల్లోకి రాగానే ప్రకృతి పులకించిపోతుంది అని నాకు అనిపిస్తుంది అందుకే మొన్న మాడవీధుల్లో ఒకసారి తీసుకురాలేదు స్వామి కోవిడ్ అని చెప్పి మేము తిప్పమని చెప్పి చెప్తే ప్రళయం సృష్టించబడింది అక్కడ కూడా మళ్ళీ చేయటం జరగలేదు కేవలం పరిసరాలు మాత్రం మెట్లు కానీ అవి కానీ ఇవి కానీ కొంచెం పాడయ్యాయి అనమాట కాబట్టి అంత సంతోషిస్తుంది ఈ ప్రకృతి మనం స్వామికి ఏదన్నా చేస్తే కాబట్టి మనం ఏం చేయాలి మనం ఎప్పుడు కూడా యూనివర్స్ అనుకుంటున్నాం థ్యాంక్ యూ యూనివర్స్ అని చెప్తున్నాం యూనివర్స్కి ఇది కావాలి అది కావాలని మేనిఫెస్టేషన్ చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా బలంగా కోరిక నెరవేరాలి అంటే మనం స్వామికి ఏదన్నా చేస్తే తప్పకుండా కోరిక నెరవేరుతుంది నిన్నగాక మొన్న శనివారం నాడు నేను పిండి దీపం పెడుతూ స్వామికి నేను దండం పెట్టుకున్నాను పద్మిని ఎలా అయినా సరే ఇందులో నుంచి బయటపడే స్వామి నన్ను నేను తప్పకుండా నీకు నూటెనిమిది దీపాలు పెడతాను పిండి దీపాలు అని చెప్పి దండం పెట్టుకున్నాను అనమాట నాకు అప్పుడు పెట్టుకున్నప్పుడే నూట ఎనిమిది పిండి దీపాలు అలా తయారు చేసి చక్కగా నామాలతో ఉంటే ఎంత బాగుంటుందో అని అనుకున్నాను ఇంట్లో వాళ్ళకి ఇవాళే చెప్పాను నేను ఇవాళ దండం పెట్టుకున్నాను అని చెప్పి మొన్న శనివారం దండం పెట్టుకున్నాను నాకు సోమవారం కల్లా వర్క్ కంప్లీట్ అయితే నేను అందులోంచి బయటపడ్డాను అంటే మానసిక వేదన అనేది ఎవ్వరికైనా ఎవరి జీవితాల్లో అయినా కూడా ఉంటుంది ఎందుకంటే మనం కుటుంబం నలుగురం ఉంటాం నలుగురిలో ఎవరికి ఎప్పుడు ఏ దోషం ఉంటుందో జాతకంలో ఏమో మనకి ఏం తెలీదు ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది మనకు తెలియదు మంచే జరగాలి ఏది జరిగినా కూడా టైం టు టైం మంచి జరుగుకుంటూ వెళ్ళిపోవాలి ఏదైనా ఉపద్రవం వచ్చినా కూడా స్వామి దయవల్ల తొందరగా మనకి అందులో నుంచి మనం బయటపడాలి దారి దొరకాలి అని చెప్పి మనం దండం పెట్టుకోవాలి కాబట్టి నేను అలా దండం పెట్టుకున్నాను నాకు అనిపించింది అనమాట నూటెనిమిది దీపాలు పెట్టాలి స్వామికి అని చెప్పి నేను ఎలా పెడదాం అనుకుంటున్నాను అంటే పెద్దగా ఒకటి స్వామి స్వామి అని చెప్పి చక్కగా పెద్ద పిండి దీపం ఒకటి చేసేసుకొని అది స్వామిగా నిలబెట్టుకుంటాం ఓకే ఈ చుట్టూరా ఎనిమిది దీపాలు అనమాట ఇలా ఒక ఒక వర్షలో పెట్టుకోవచ్చు చక్కగా రెండు మూడు అలా పెట్టుకోవచ్చు అర్ధ అర్ధ చంద్రాకారంలో పెట్టారు అనుకోండి మీరు హాల్లో పెట్టుకున్నారనుకో ఒక ప్యాడ్ మీద చక్క ఇట్లా వెడల్పుగా టూ త్రీ ప్యాడ్స్ మీద అలా పెట్టుకుంటే లేదు అంటే కింద మీరు మనం చార్ట్స్ దొరుకుతాయి అట్ ఆ చాట్స్ తీసేసుకున్నారనుకోండి లేదు అంటే మీకు ఇంకా చెప్పాలి అంటే థర్మోకాల్ చక్కగా మీకు షీట్ ఉంటుంది ఆ షీట్ పెట్టేస్తే కిందకి వేడి కూడా దిగదు అయితే నేను తమలపాకులు నూటెనిమిది తమలపాకులు తీసేసుకొని ఆ నూటెనిమిది తమలపాకుల మీద ఒక్కొక్క తమలపాకు మీద ఒక్కొక్క దీపం పెట్టాలి అని అనుకున్నాను అనమాట దీనికి మనం పిండి చక్కగా తడిపేసుకొని పిండి దీపానికి అసలు మనకి ఏం కావాలి అంటే ఆవు పాలు శ్రేష్టమైనవి చాలా తొందరగా మనకి పని అవుతుంది ఆవు పాలతో అలాగే మనకు కావాల్సింది ఏంటి బియ్య పిండి మరి పిండి చక్కగా పట్టించుకున్నది తీసుకొచ్చుకోండి అలాగే బెల్లం ఈ మధ్య మీకు ఇంకా చాలా ఈజీగా అంటే బెల్లం పౌడర్ కూడా దొరుకుతుంది ఆర్గానిక్ బెల్లం పౌడర్ దొరుకుతుంది చక్కగా తీసుకుని వచ్చి ఆ ప్యాకెట్ కూడా కలుపుకోవచ్చు అనమాట మీరు ఒక దీపంతో ముందు మొదలెడదాం అనుకున్నా కూడా మొదలు పెట్టండి ఆ రోజు శ్రవణ నక్షత్రం కాబట్టి విష్ణు సహస్రనామం చదవండి మీకు శనివారం ఏదైనా పనుంది శుక్రవారం నాడు ఎప్పటి నుంచి అయితే శ్రవణ నక్షత్రం మొదల సాయంత్రం చేసుకోవచ్చు చక్కగా ఓకే శుక్రవారం శుక్రవారం సాయంత్రం కూడా చేసుకోవచ్చు శనివారం సెలవు ఉంటుంది చాలా మందికి నేను చూసాను ఈ మధ్య సాటర్డే అనేది సెలవు కాబట్టి మీరు సాటర్డే మాకు సెలవు లేదు అనుకున్న వాళ్ళు సాయంత్రం వచ్చి మళ్ళీ స్నానం చేసి సాయంత్రం చేసుకోవాలి అయితే పిండి దీపానికి ఎప్పుడు కూడా ఎంత చిన్న పిండి దీపం అయినా కూడా ఏడు ఒత్తులు ఖచ్చితంగా పెట్టాలి ఇప్పుడు మనం నూట తొమ్మిది దీపాలు అనుకుందాం ఎందుకంటే స్వామి పెద్ద దీపంలో కూడా మనం ఏడు ఒత్తులు వేయాలి కాబట్టి నూట తొమ్మిది అని అంటే ఇంటూ మీరు సెవెన్ వేసేసుకోండి ఏడు వందల యాభై ఆరు అట్లా వస్తుంది వెయ్యి కట్ట తీసుకొచ్చేసుకున్నారు అనుకో వెయ్యి ఎనిమిది ఉన్నది అది తీసుకొచ్చేస్తే మీకు టెన్షన్ ఉండదు ఆ అలా మాకు కుదరదండి మాకు అట్లా మేము అలా అనుకోలేదు మాకు కష్టంగా పెద్ద దీపం పెట్టలేము అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చెయ్యాలనే చెప్తాను నేను చెయ్యాలి ఎందుకంటే కుదరాలి మీకు ఎందుకంటే మనకేదన్నా కుదరదు అనుకుంటే భగవంతుడు ఒక్కసారి నాకు కుదరదు అన్నాడు అనుకో అప్పుడు అర్థమవుతుంది ఏంటి అంటే కుదరని పక్ష పక్షం ఉండాలి ఎందుకంటే పిండి దీపానికి ఏడువత్తులు అనేది ప్రాశస్యం దాన్ని మనం మార్చలేము ఏం పర్వాలేదు పువ్వుతు పెట్టండి అట్లా నేను చెప్పలేను కాబట్టి తప్పకుండా ఏడువత్తులు పెట్టుకోండి అయితే ఈసారి మీరు స్వామికి దండం పెట్టుకొని విష్ణు సహస్రనామాన్ని చదువుకుంటే కొంచెం పెద్దది తీసుకొని నెయ్యి ఎక్కువగా వేసుకున్నారనుకో ఆవు నెయ్యి కొంచెం ఎక్కువసేపు ఉంటుంది గోవిందనామాలు వెంకటేశ్వర స్వామి వజ్రకవచం విష్ణు సహస్రనామం అష్టోత్రం చదువుకున్నారనుకో కొంచెం పచ్చకర్పూరంతో కూడా స్వామికి మీరు నామాలు చదివేటప్పుడు గోవిందనామాలు చదివేటప్పుడు స్వామి దగ్గర వేయొచ్చు అనమాట ఇప్పుడు ఆ పచ్చకరపురం ఏం చేయాలనేది మనకి డౌట్ వస్తుంది అది మనం గుళ్ళో ఇవ్వచ్చు గుళ్ళో గుళ్ళో ఆర్తికి వాడండి అని చెప్పి ఇవ్వచ్చు అయితే ఇలా మనము స్వామికి చేసుకున్నప్పుడు ముందు కోరిక కోరుకోండి తర్వాత ఎనిమిది వెలిగించచ్చు అనమాట కోరిక ఇంకా స్వామికి మన ఏ మా అబ్బాయికి వీసా పిక్ అవ్వాలి మా అబ్బాయి అక్కడికి వెళ్ళాడు ఇప్పుడు ఉద్యోగం రావాలి మా అబ్బాయి ఇక్కడిని మా అమ్మాయి ఇక్కడి నుంచి వెళ్తోంది మొన్ననే వీసా రిజెక్ట్ అయిందండి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మనకి కావాలి ఇట్లా ఏదైనా కూడా సంతానం వివాహం సంతానం ఏదైనా కూడా తప్పకుండా కోరుకోండి ముందుగా అసలు మగపిల్లల తల్లు చేయండి ఎందుకంటే ఈ మధ్య మగపిల్లలకి సంబంధాలు అనేవి కుదరడం లేదనమాట చాలా మంది వస్తారు ఉంటారు ఇలా మాట్లాడుతున్నారండి అలా మాట్లాడుతున్నారండి అని అంటే నాకు అనిపిస్తుంది పూర్వం అంతా చాలా అసలు భరించారు భరించారు ఆడపిల్లలు ఇప్పుడు వాళ్ళ టర్న్ వచ్చిందేమో అనిపిస్తుంది కానీ మళ్ళీ టర్న్ అనేది మళ్ళీ మన వైపు కూడా వస్తుంది కాబట్టి జాగ్రత్తగా దీన్ని మనం వినియోగించుకోవాలన్నమాట తప్పకుండా దండం పెట్టుకోండి వివాహం తప్పకుండా అవుతుంది ఎందుకంటే స్వామివారు కూడా వివాహం కోసం ఎంతో అసలు అవునా కాదు ఎంతో కష్టపడ్డారు కాబట్టి ఆయనకు దండం పెట్టుకుంటే ఆయనకు తెలిసి ఆ కష్టం అంటే ఏంటో తప్పకుండా వివాహం అవుతుంది రైట్ అయితే ఈ శనివారం ఒకవేళ ఇది కుదరలేదండి మేము ఔట్ స్టేషన్స్ లో ఉన్నాం పీరియడ్స్ లో ఉన్నాము కోటింగ్ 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 నెక్స్ట్ శనివారం తప్పకుండా ఒక శనివారం చేసుకో అంటే పిండి దీపం మాత్రం ఏడు శనివారాలు పెట్టుకోవచ్చు చాలా మంది ఒక శనివారం స్వామికి ఆ వడ్డీ కిందకని చెప్పి చెప్తారు ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిన వాళ్ళు ఉన్నారు అసలు మా వారు నన్ను ఆ ఇప్పుడు కాదు నేను అసలు మామూలుగా ఎవరికైనా కష్టం ఉంది అంటే ఈ రెమెడీ చేసి చూడండి అని చెప్పడం నాకు అలవాటు మా నేబర్స్ ఉండేవాళ్ళు నేను పాత ఇంట్లో ఉన్నాను ఇట్లా మా హస్బెండ్ తీసుకువెళ్ళడం లేదండి అని వాళ్ళ చెల్లెలు చెప్తే సర్లే అమ్మా నువ్వు స్వామికి పిండి దీపం పెట్టి చూడు అని చెప్పి అసలు ఎలా మాట్లాడాలి ఏంటి అనేది నేను చెప్పాను అమ్మాయికి ఒక్క మూడోదో నాలుగోదో పెట్టే లోపల చక్కగా ఫ్యామిలీ సెట్ అయిపోయింది సంతోషం తొందరగా చేసేస్తారు పని అయితే ఇప్పుడు ఈ పిండి దీపాలు కానీ లేకపోతే సప్త శనివారాలు వ్రతం కూడా విశేషంగా ఖచ్చితంగా ఇస్తుంది ఈ పుష్యమాసంలో పుష్యమి నక్షత్రం అంటే శని భగవానుడికి సంబంధించిన నక్షత్రము ఆ నక్షత్రాన్ని ఆధారం చేసుకున్న ఈ మాసం పుష్యమాసం ఉంది కాబట్టి పౌర్ణమికి దగ్గరలో పుష్యం పుష్యమి నక్షత్రం ఉంటుంది ఈ మాసంలో చేసుకోవడం శని భగవానికి కూడా అత్యంత ప్రీతికరమైనటువంటి ఆ ప్రక్రియగా మనం చూడొచ్చు ఆయనకి వెంకటేశ్వర స్వామి కనుక మనం పూజ చేస్తే శని భగవానుడు చాలా ఇస్తాడు మనకి చాలా అంటే చాలా ఇస్తాడు కాబట్టి తప్ప చేసేటప్పుడు నేను కూడా వచ్చి నీకు హెల్ప్ చేస్తాను తప్పకుండా ఎందుకంటే ఇవాళ నేను మా మైత్రిని ఇంట్లో ఉంటారుగా ఏను చేసుకో అంటే కోరిక తీరిన తర్వాత చేసుకోమని లేదు స్వామికి ముందే చేస్తే జాము అంటే ఆంటీ ఉన్నారు కదా అమ్మ ఉన్నారు కదా చేసుకోకుండా హెల్ప్ చేస్తారు విష్ణుమూర్తికి చేయడం అంటే తెలుసు కదా ఇంకా యూ సో మచ్ అక్క నమస్తే